తెలుగుదేశం పార్టీలో ఎమ్మెల్యేల అవినీతి ఏ స్థాయికి చేరుకుందంటే దీనిపై వాకబు చేసినటువంటి CM చంద్రబాబు నాయుడు కూడా నిర్ఘాంతపోయేటటువంటి వాస్తవాలు వెలుగు చూశాయి. దీంతో ఆయన దాదాపుగా 70 మంది ఎమ్మెల్యేలకు వార్నింగ్ ఇచ్చారు. ఈ వార్నింగ్ ఇవ్వటమే కాదు, భవిష్యత్తులో ఇదే విధంగా వ్యవహరిస్తే సీట్లు గల్లంతవుతాయని కూడా హెచ్చరించారు. అయినా కూడా ఏమాత్రం కూడా మార్పు రావడం లేదు. మరి తాజాగా ఒక సంఘటన చూస్తే చంద్రబాబు నాయుడు గారు ఈ విధంగా మాట్లాడడంలో న్యాయం, ధర్మం ఖచ్చితంగా ఉందని ఇక్కడ మనం చెప్పుకోవాలి. ఎలా అంటే, GUMMANURI JAYARAM GUNTHAKAL ఎమ్మెల్యే, మరి ఆయన అవినీతి అక్రమాలు పరాకాష్ఠకు చేరుకున్నాయనేటటువంటి దానికి ఇక్కడ ఒక సంఘటన నిదర్శనంగా నిలిచింది. అదేంటంటే, సొంత పార్టీ ఎంపీనే ఆయన 10% కమిషన్ అడిగి డిమాండ్ చేసి, లేదంటే అతను నిర్వహించేటటువంటి రైల్వే కాంట్రాక్టు పనులకు సంబంధించి పనులను నిర్దాక్షిణ్యంగా నిలిపేస్తామని హెచ్చరికలు జారీ చేశారట. మరి జరిగింది ఏంటంటే, అనంతపురం ఎంపీ అంబికా లక్ష్మీనారాయణ, ఆయన రైల్వే కాంట్రాక్టర్. ఈ కాంట్రాక్టుకు సంబంధించినటువంటి వ్యవహారాల్లో మరి ఆ కాంట్రాక్టులను నిర్వహిస్తూ 7 కోట్ల రూపాయల కాంట్రాక్టులు, చాలా చిన్న కాంట్రాక్టు ఆయన పరిధిలో కూడా అది. మరి ఆ 7 కోట్ల రూపాయల కాంట్రాక్టు నిర్వహిస్తున్నటువంటి తరుణంలో GUMMANURI JAYARAM తమ్ముడు సూర్యనారాయణ, లక్ష్మీనారాయణ, మరి ఈ తమ్ముడు వెళ్ళేసి ఆ కాంట్రాక్టర్ని సంప్రదించి మాకు రావాల్సిన కమిషన్ పరిస్థితి ఏంటని అడగడం జరిగింది. మరి దీనికి సంబంధించి ఇదంతా ఎంపీతో మాట్లాడుకోండి అని చెప్పి ఆ కాంట్రాక్టరు అది పనులు నిర్వహించే వాళ్ళు చెప్పేశారు. చెప్తే ఎంపీ అయినా ఎవరైనా కూడా తమకు కట్టాల్సిన కప్పం కట్టాల్సిందే అని గొంతు మీద కూర్చున్నాడు పరిస్థితి. మరి దీంతో నేను ఎంపీని, నేను కూడా మీ సొంత ఇదే TDP కి సంబంధించిన నాయకుడినే కదా, నన్ను నువ్వు ఈ విధంగా కమిషన్లు అడగటం ఇది పద్ధతి బాగాలేదని చెప్పినా కూడా అవన్నీ నాకు అనవసరం, దీనిపై అధిష్టానానికి ఫిర్యాదు చేస్తానన్నా కూడా అధిష్టానానికి ఫిర్యాదు చేసుకుంటావో ఇంకెవరికి చేసుకుంటావో, ఇక్కడ గుంతకల్లుకు సంబంధించి స్థానికంగా ఎమ్మెల్యేని నేనే అధిష్టానం లోకల్గా, ఇక్కడ ఎవరు పెత్తనాలు ఇక్కడ చెల్లవని ఖరాఖండిగా GUMMANURI JAYARAM చెప్పినట్టుగా సమాచారం. మరి దీంతో నిర్ఘాంతపోయినటువంటి ఎంపీ అధిష్టానాన్ని సంప్రదించారు. అధిష్టానాన్ని సంప్రదించినా కూడా పై స్థాయిలో ఎవరూ కూడా దీనిపై పెద్దగా స్పందించినటువంటి పరిస్థితి లేదు. కానీ కొంతమంది పెద్దలైతే కనుక గుమ్మనూరు జయరాంతో అక్కడ ఏదైతే GUNTHAKAL ఎమ్మెల్యేతో ఏదో మాట్లాడినట్టుగా కొంతవరకు సమాచారం. అయినా కూడా దీనిపై ఆయన ఏమాత్రం వెనక్కి తగ్గలేదు. 10% కమిషన్ ఇస్తే కానీ పనులు ముందుకెళ్తాయి, లేదంటే పనులు జరగవు అని ఖరాఖండిగా తేల్చి చెప్పేశారు. మరి దీనిపై నారా లోకేష్కి సంబంధించిన కార్యాలయానికి కూడా సమాచారం అందినట్టుగా తెలుస్తుంది. మరి దీనిపై ఇంతవరకు కూడా GUMMANURI JAYARAM మెట్టి దిగలేదు. ఆయనైతే సొంత పార్టీలో నేనుండి నేను కమిషన్ ఇవ్వడం ఏంటి, నేను కప్పం కట్టడం ఏంటి అనేటటువంటిది. మరోవైపు ఈయన AMBICA LAKSHMI NARAYANA ఎంపీ, ఈయనేమో లంచం ఇచ్చేటందుకు నిరాకరిస్తున్నారు. మరి ఏది ఏమైనా ఇటువంటి పరిస్థితులు చూస్తే ఒక ఎమ్మెల్యే సొంత పార్టీకి సంబంధించినటువంటి ఎంపీనే కప్పం కట్టాలని, లంచం ఇవ్వాలని అంత నిలదీసిన పరిస్థితుల్లో స్థానికంగా వ్యాపారులు కానీ సాధారణ పబ్లిక్ కానీ ఏదైనా కూడా మామూలుగా అక్కడ ఉన్నటువంటి పరిస్థితులు అయితే కనుక ఏ మట్టి, ఇసుక, మద్యం ఇవన్నీ కూడా ఏదైనా స్థానికంగా వెంచర్లు వేసినా ఇంకా ప్రతి దానిలో కూడా కమిషన్లు, వాటాలు తీసుకునేటటువంటి ఎమ్మెల్యే ఇప్పుడు ఈ విషయంలో ఎంత దారుణంగా వ్యవహరించినటువంటి పరిస్థితిని చూసి అంతా స్థానిక నిర్ఘాంతపోయినటువంటి పరిస్థితి. మరి అంతేకాకుండా ఇప్పుడు ప్రజలనైతే ఇంకా ఏ స్థాయిలో ఆయన పీడిస్తున్నారనేటటువంటిది ఒక ఎంపీనే నిలదీసిన వ్యక్తి సాధారణమైనటువంటి ఈ పరిస్థితులు మద్యం, ఇసుక, రేషన్ ఇటువంటి వ్యవహారాల్లో ఇంకా ఎలా వ్యవహరిస్తున్నారు అనేటటువంటిది అర్థమవుతుంది. మరి ఇదే తరహాలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలకు అందరికీ కూడా ఇప్పటికే వార్నింగ్ ఇస్తే కొంతమందిలో చేంజ్ వచ్చింది. కొంతమంది అయితే కనుక ఏముందలే ఇంకా 3 ఏళ్ళు ఉంది, 3 ఏళ్ల తర్వాత ఏదైతే ఎమ్మెల్యే సీటు తనకి ఇస్తున్నారో లేదో మరి తర్వాత పరిస్థితి తర్వాత ప్రస్తుతానికైతే కనుక కాలంతో పాటుగా కాసులు కూడా దండుకునేటటువంటి ప్రయత్నాలు అయితే విరివిగా జరుగుతున్నాయి. ఏదేమైనా కూటమి ప్రభుత్వంలో ఇటువంటి ఏ అక్రమాలు, అక్రమార్జనకు పాల్పడేటటువంటి ప్రజాప్రతినిధులు జాడ్యం ఎక్కువగా ఉందనేటటువంటిది మాత్రం తెలియంది. మరి అంతేకాదు, గతంలో ఏ ప్రభుత్వాలు ఎవ్వరు ఏ ఎమ్మెల్యేలు చేయనంత అరాచకాలు ప్రస్తుతం కొంతమంది ఎమ్మెల్యేలు, అందరూ కూడా కాదు, కొంతమంది ఎమ్మెల్యేలు వెలగబెడుతున్నటువంటి తీరు చూస్తే అంతా ఇది అధిష్టానమే నిర్ఘాంతపోతున్నటువంటి పరిస్థితి, అధిష్టానమే వారిని అరికట్టలేనటువంటి పరిస్థితి కూడా ఉంది. మరి పరిస్థితులు రాబోయే రోజుల్లో ఇది ఇలానే కొనసాగితే మరి కూటమి పరిస్థితి ఎలా ఉంటుందనేది అర్థం చేసుకోవచ్చు.